లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. ఆదివారం మధ్యాహ్నం వేళ తాడేపల్లిలోని మాజీ ముఖ్యమంత్రి నివాసం ఒక్కసారిగా రాజకీయ ప్రకంపనలకు వేదికైంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుండి నోటీసులు అందిన కేవలం అరగంట వ్యవధిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి హుటాహుటిన జగన్ వద్దకు చేరుకోవడం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించింది. సాధారణంగా అత్యంత ఆత్మవిశ్వాసంతో గంభీరంగా కనిపించే విజయసాయిరెడ్డి ముఖంలో ఆ సమయంలో స్పష్టమైన ఆందోళన కనిపించిందని అక్కడి వర్గాలు సమాచారం. లోపలికి వెళ్ళగానే జగన్ నన్ను కాపాడు అంటూ ఆయన తన ఆవేదనను వెళ్ళగక్కడం ఇప్పుడు సోషల్ మీడియాలో మరియు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. గత కొంతకాలంగా ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతున్న విజయసాయిరెడ్డికి ఈ స్థాయిలో ఉచ్చు బిగుస్తుందని ఆయన ఊహించలేదని తెలుస్తుంది. ED నోటీసులు తీవ్రతను గమనించిన ఆయన వెంటనే జగన్ అండ్ కో పరుగులు తీయడం చూస్తుంటే పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో అర్థమవుతుంది. రాజకీయాల్లో అత్యంత సున్నితంగా ఉండే వీరిద్దరి మధ్య ఈ నోటీసుల వ్యవహారం ఇప్పుడు ఒక పెద్ద చర్చకు దారితీసింది. పాత కేసుల తాలూకు పరిణామాలు లేదా కొత్తగా వెలుగులోకి వచ్చిన ఆర్థిక లావాదేవీల వల్ల ఈ పరిణామాలు చోటు చేసుకుందా అన్న కోణంలో విశ్లేషణలు సాగుతున్నాయి. విజయసాయిరెడ్డి తన ఇంటికి వెళ్లిన సమయంలో అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది మరియు ఇతర నాయకులు ఆయన ఆతురతను చూసి ఆశ్చర్యపోయారు. ED పంపిన నోటీసులో ఉన్న అంశాలు కేవలం ఆయన వ్యక్తిగతమైన లేక పార్టీకి మరియు ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక మూలాలను ముడిపడి ఉన్నాయా అన్నది సస్పెన్స్గా మారింది. జగన్ ముందు తన గోడు వెళ్లబోసుకుంటూ తనను ఈ గండం నుంచి బయటపడేయాలని ఆయన వేడుకుంటున్నట్టు వస్తున్న వార్తలు పార్టీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ పరిణామం కేవలం ఒక నోటీసులకే పరిమితం కాకుండా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అరెస్టులకు దారితీస్తుందా అనే సంకేతాలు ఇస్తుంది. విజయసాయిరెడ్డి వంటి బలమైన నేత భయపడి జగన్ ఆశ్రయం కోరారంటే దర్యాప్తు సంస్థల వద్ద పక్కా ఆధారాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. జగన్ కూడా ఈ విషయంలో అప్పటికప్పుడు న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపినట్టు తెలుస్తుంది. తన నమ్మకస్తుడైన వ్యక్తిని ఇట్లాంటి పరిస్థితి ఎదురైనప్పుడు అధినేత జగన్ ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఢిల్లీ స్థాయిలో ఉన్న పరిచయాలు కూడా విజయసాయిరెడ్డిని కాపాడలేకపోతాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అరగంటలోనే నిర్ణయం తీసుకుని జగన్ దగ్గరకు వెళ్లడం వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటనేది ఇప్పుడు అందరిలోనూ తేలుస్తున్న ప్రశ్న. ఎదురుదాడికి దిగే వైసీపీ నేతలు కూడా ఈసారి కొత్త రక్షణ ధోరణిలో కనిపిస్తున్నారు. విజయసాయిరెడ్డి ఎదుర్కొంటున్న ఈ సంక్షోభం రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్ని మార్చే అవకాశం ఉంది. ఒకవేళ ఆయనకు చట్టపరమైన ఇబ్బందులు పెరిగితే అది నేరుగా జగన్ ప్రతిష్టపై కూడా ప్రభావం చూపుతుంది. అందుకే విజయసాయిరెడ్డి అంతటి ఆవేదనతో జగన్ వద్దకు వెళ్లి తనను కాపాడాలని కోరడం వెనుక పెను విపత్తు పొంచి ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిణామం రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరెన్నో మలుపులకు వేదికగా కానున్నాయి.